Hello friends, good morning, welcome back to our channel Arji Telugu vlogs. ఈరోజు వీడియోలో నేను ఒక ఫేస్ క్రీమ్ని మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నానండి. అది వచ్చేసి ఏంటి అంటే కొరియన్ సీక్రెట్ అనమాట. ఇది అంటే గ్లాస్ స్కిన్ ఫేస్ క్రీమ్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకి చాలా మందికి ఉంటుంది కదా స్కిన్ అనేటప్పటికి glass skin చాలా బాగుంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొరియన్స్ వాళ్ళందరికీ కూడా గ్లాస్ స్కిన్నే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు కొన్ని సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ క్రీమ్ వచ్చేసి కొరియన్ వాళ్ళకి సంబంధించింది. ఇది కొరియన్ సీక్రెట్ అనమాట. ఈ క్రీమ్ ని యూజ్ చేస్తూ ఉంటారు glass skin కోసం అని చెప్పి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆ క్రీమ్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఆ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. క్రీమ్ని ప్రిపేర్ చేసుకున్నాక మనం డ్రై స్కిన్ వాళ్ళకి ఒకలాగా, మనం ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఒకలాగా మనం డివైడ్ చేసుకోవాలి, సేమ్ అదే క్రీమ్ తోటి. కాబట్టి ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత నేను ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఆ క్రీమ్లో ఏమేమి అంటే ఇంకా యాడ్ చేయాలి, అలాగే డ్రై స్కిన్ వాళ్ళకి ఏం యాడ్ చేయాలి అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనం క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
దీనికోసం ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్లో నేను రాత్రంతా ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం నానబెట్టుకుని ఉంచానండి. ఆ వాటర్ కూడా మంచి వాటర్ వేసుకోవాలి నానబెట్టుకునేవి, ఎందుకంటే అవి కూడా మనం యూస్ చేస్తాం కాబట్టి. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని నేను రాత్రంతా నానబెట్టిన బియ్యంని ఒక 2 స్పూన్స్ కదా, ఆ 2 స్పూన్స్ వేసేసుకుని ఆ వాటర్ని కూడా మనం యూస్ చేస్తామని చెప్పాను కదా, 2 స్పూన్స్ వాటర్ని నేను యాడ్ చేస్తున్నాను ఇందులో. ఈ వాటర్ని కూడా వేసేసుకున్న తర్వాత వీటిని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి మిక్సీలో వేసుకుని. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా వస్తుంది అనమాట వాటర్ లాగా, అంటే మనకు చూడడానికి మిల్క్లా ఉంటుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని స్ట్రైన్ చేసుకోవాలండి స్ట్రైనర్ సహాయంతో. ఇలా మొత్తం వేసేసుకుని మిల్క్లా వస్తాయి కదా, వీటిని కొంచెం అంటే మనకి రవ్వలా మిగిలిపోతుంది బియ్యం అనేది, కాబట్టి ఈ విధంగా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకుని కేవలం లో ఫ్లేమ్లోనే మనం స్పూన్తో కదుపుతూ ఉండాలి. మీకు 2-3 మినిట్స్లోనే టెక్స్చర్ అనేది మారిపోతుందండి. ఎలా ఉంటుందంటే మనకి చూసారు కదా, ఫేస్ క్రీమ్ మనకి ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే టెక్స్చర్లో వస్తుంది. ఒక 2-3 మినిట్స్లోనే మనకి మొత్తం చేంజ్ అయిపోతుందండి. కాబట్టి మనం కదలకుండా అక్కడే ఉండాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఒక బౌల్లోకి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఇక్కడ డ్రై స్కిన్ వాళ్ళకి చెప్తున్నానండి. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి ఒక బౌల్లో ఒక స్పూన్ మనం వేసుకున్న క్రీమ్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అలోవెరా జెల్ వేసుకోవచ్చు. మీరు కావాలంటే న్యాచురల్ అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులో ఒక స్పూన్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు కావాలంటే విటమిన్ క్యాప్సూల్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది డ్రై స్కిన్ వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ స్కిన్ వాళ్ళకి చెప్తున్నాను. ఒక బౌల్లో ఒక స్పూన్ రైస్ క్రీమ్ తీసుకోవాలి. అలాగే గంధం పౌడర్ ఒక స్పూన్ తీసుకోండి. అలాగే టర్మరిక్ పౌడర్ అంటే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రోజ్ వాటర్ ఒక 1 స్పూన్. అలాగే ఇందులో కూడా మీరు కావాలంటే విటమిన్ క్యాప్సూల్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, అది కూడా ఆప్షనల్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఈ టర్మరిక్ అలాగే గంధం పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడూ ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి
ఇది వాటికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నాది డ్రై స్కిన్ కాబట్టి నేను ఇక్కడ నాకు చేతి మీద వేసుకుని చూపిస్తున్నాను ఆయిల్ స్కిన్ది. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసుకుని ఒక 10 మినిట్స్ వరకు అలా వదిలేయాలి. ఇది మీరు స్నానానికి వెళ్ళేటప్పుడు మాత్రమే చేయాలండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. నా హ్యాండ్ అనేది చూసారు ఎంత షైనీగా అయిందో. అదే మీరు ఫేస్ పైన ట్రై చేసినట్లయితే చాలా గ్లాసీగా అవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డ్రై స్కిన్ కోసం. డ్రై స్కిన్ కోసం ఆల్రెడీ మనం క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇంట్లోనే గ్లాసీ స్కిన్ కోసం ఫేస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ని నేను పక్కన ఇమేజ్ అనేది మీకు యాడ్ చేశాను చూడండి. ఇలా గ్లాస్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకుని ఒక 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టి ఉంచాలి, బయట పెట్టకూడదు, పాడైపోతుంది. చూసారు కదా గ్లాసీ స్కిన్ అనేది ఏ విధంగా కనిపిస్తుందో. నేను ఇక్కడ లైట్గా మసాజ్ చేసుకున్నట్లు చేసుకుంటున్నానండి. కాబట్టి మీకు గ్లాస్ స్కిన్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇది మీరు తప్పకుండా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.